ఎంతకు గాలియోరగ విశాల పణావళి నర్తన క్రియారంతకు నుల్ల సన్మగధరాజ చతుర్విధ ఘోరవాహిని హంతకు నింద్రనందన నియంతకో సర్వచరాచర ఆవళీమంతకు నిజ్జితేంద్రియ సమంచిత భక్తజనానుగంతకు ఆ ఆ పోతన మహాభాగవతము నుండి ఈ పద్యము గ్రహింపబడినది. పోతనామాత్యులు శ్రీకృష్ణుని గురించి చేసిన స్తుతి వర్ణన పద్యభావము. క్షమాగుణము కలవాడు, కాళీయుని విశాలమైన పడగలపై నాట్యమాడడము నేర్చినవాడు, పొంగి పడుతున్న మగధరాజైన జరాసంధుని చతురంగ సైన్యాలను హతమార్చినవాడు, పార్థుని రథము నడిపినవాడు, సమస్త చరాచర ప్రపంచము స్మరించేవాడు, జితేంద్రియులైన భక్తులను అనుసరించేవాడు అని పలు విధములుగా పోతనామాత్యులు శ్రీకృష్ణ భగవానుని గురించి గుణవర్ణనము చేసినారు. శుభం.